Hi friends, ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి చేయడం అందరికీ తెలిసే ఉంటుందండి. నేను శాస్త్రీయ పరంగా ఎలా చేయాలో ఈరోజు చూపిస్తాను. షడ్రుచులకి 6 ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. ముందుగా పులుపు కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని అందులో కొంచెం నీరు పోసుకొని గుజ్జుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చేదు కోసం వేప పూతను తీసుకొని పువ్వులు వేరుగా చేసుకోవాలి. ఒక 4-5 రెమ్మల వేపపూత ఉంటే సరిపోతుందండి. వేపపూతని సెపరేట్ చేశాక ఇలా చేతిలో వేసుకొని రబ్ చేయడం ద్వారా మనకి పూత సెపరేట్ అవుతుందండి. చూసారు కదండి, ఈ విధంగా ఉండాలి. పూరేకులు సెపరేట్ అయిపోవాలండి కంప్లీట్గా. ఇక వగరు కోసం చిన్న మామిడికాయల్ని ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తీపి కోసం బెల్లాన్ని వాడాలి. ఇది ఒక 10 నుంచి 15 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది. కారం కోసం మిరియాల పొడినే వాడాలండి. ఇది ఒక 2 నుంచి 3 స్పూన్లు అయితే సరిపోతుంది. ఉగాది పచ్చడిని ఒక్కో చోట ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారండి. నేను శాస్త్రీయ పద్ధతిలో చూపిస్తున్నాను మీకు. ఇక ఉప్పదనం కోసం రుచికి తగినంత ఉప్పుని ఇందులో వేసుకోవాలండి. ఇందాక మనం పక్కన పెట్టుకున్న వేప పూతని ఇందులో కలుపుకోవాలి. ఇక చివరిలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. కావాలనుకుంటే కొంచెం నీటిని ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. అంతే అండి, శాస్త్రీయంగా చేసే షడ్రసోపేత ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. కొంతమంది ఎక్కువగా నీటిని వేసుకుంటారండి. మేము అలా చేసుకోము, మేము ఈ విధంగానే చేసుకుంటాం. ఈ ఉగాది నుంచి మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.